చదివిన మరి శేఖర్ బాబు గారికి నా ప్రత్యేక వందనాలు. ఈ సమయంలో అలాగే నిలబడి ఉండగా ప్రార్థన చేసుకుందామండి. మన మధ్యలో కాంట్లపాలెం గ్రామంలో పరిచయం చేస్తున్న మరి సామెలయ్య గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నానండి.
ప్రార్థన. మహాపరిశుద్ధుడును ప్రేమగల మా పరమ తండ్రి, మీ ఘనమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ యొక్క మా గ్రామములను ప్రేమించి ఈ 2025వ సంవత్సరములో ప్రభువా 50వ వార్షిక క్రైస్తవ ఉద్యమ మహాసభలు జరుపుకోవడానికి మీరు మాకు చూపిన కృపను బట్టి, ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇగోనైనా ఈ సభలో మూడవ రోజు ఈ సభను ఇంతవరకు నడిపించిన విధానం బట్టి స్తోత్రాలు ప్రభువా. ఈ కార్యక్రమాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. నీ వాక్యం అంటుంది 100వ కీర్తనలో, సమస్త దేశములారా యెహోవాను సంతోషగానము చేయమని సెలవిచ్చే స్తోత్ర ప్రభువా. ఉత్సాహగానము చేసే సన్నిధిలోకి రండిని సెలవిచ్చే ప్రభా మీ కొందనాలు స్తోత్రములు తండ్రి. అదే విధంగా ప్రభా ఇదిగో తండ్రి, ఈ యొక్క నైనా 50వ వార్షిక క్రైస్తవ ఉద్యమ మహాసభలలో ఈ యొక్క రోజు వర్తమానం అందించడానికి మా మధ్యకి తోడుకుని వచ్చిన మీ దాసులు అభిషేక్తులు ప్రభా, ఇదిగో రెవరెండ్ ప్రభా వెంకట్రావు అయ్య గారిని బట్టి మీ కొందనాలు స్తోత్రములు తండ్రి. అలాగే నైనా స్థానిక సంఘ బిడ్డలను, కోయిర బిడ్డలను, సంఘ పెద్దలను, స్త్రీల సమాజం వారిని, యూత్ బిడ్డలను ప్రతి ఒక్కొక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. కమిటీ వారిని బట్టి మీ కొందనాలయ్యా, సిఆర్ గారిని బట్టి, సేవకులను బట్టి స్తోత్రాలు. అలాగే నేను ఈ కార్యక్రమాన్ని అయ్యా మీతో నడిపించి మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇంకా ముందున్న కార్యక్రమం అంతటిని క్రమముగా మర్యాదగా జరిగించమని మా ప్రభువును రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మరి అవకాశం ఇచ్చిన సీర గారికి, అలాగే రోజు వాక్యం అందించిన దైవ సేవకులు వెంకటరావు గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నా.
ప్రార్థన చేసిన మరి సామెలయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ శ్రేష్టమైన సమయంలో మన మధ్యకి మరి దేవుని సేవకులు మరి వెంకటరావు గారు మన మధ్యలో ఉన్నారు కనుక వారిని సాధనముగా మరి డయాస్ మీదకి ప్రేమపూర్వకంగా వారిని ఆహ్వానపరుస్తున్నాం. సంఘ పక్షాన అందరు చప్పట్లు కొట్టి దేవునామాన్ని మహింపరచవలసిందిగా మనం చేస్తున్నానండి. అమ్మకు చప్పట్లు కొట్టింది అందరూ, అమ్మ చప్పట్లు క్లాప్స్.
మంచిదండి దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన సమయంలో మన మధ్యలో మరి దేవుని సేవకులు మరి మన గ్రామంలో పరిచయం చేస్తున్న మరి సామలయ్య గారిని మరి స్టేజ్ మీదకి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి, డయాస్ మీదకి. అలాగే మరి వదరేశ్వరం గ్రామంలో మరి రవి గారిని కూడా మరి డయాస్ మీద రావాల్సిందిగా మనం చేస్తున్నానండి. అలాగే మన సేవకులు మరి సాగపడు గ్రామంలో పరిచయం చేస్తున్న మరి శేఖర్ బాబు గారిని డయాస్ మీదకి ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నానండి. మరి ముగ్గుల గ్రామంలో పరిచయిస్తున్న దేవుని సేవకులు రండయ్య రండి అయ్య. ముగ్గుల గ్రామంలో పరిచయం చేస్తున్న దేవుని సేవకులు మరి డయాస్ మీద రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. అలాగే ఎలకపల్లి గ్రామంలో వచ్చిన కృపగారు వారు కూడా డయాస్ మీద రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. మరి శ్రేష్టమైన సమయంలో మరి కానుకలు పట్టబడతాయి కనుక మరి సండే స్కూల్ పిల్లలు అమ్మ మీరు సిద్ధంగా ఉంటే కానుకలు మరి కానుకలు పడుతుండగా కోరివారి టీం వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడి ప్రభు నామాన్ని మహింపరచవలసిందిగా మనం చేస్తున్నాం. కోలివారు రండి.